Hello friends, welcome back to our channel. త్వరలో S-500 యాంటీ ఎయిర్క్రాఫ్ట్ క్షిపణి వ్యవస్థను పొందే అవకాశం ఉంది. రష్యా ఉప ప్రధాని యూరి బోరిసోవ్ ఈ విషయాన్ని వెల్లడించారు. S-500 ఒప్పందంపై భారత రష్యాల మధ్య రహస్యంగా చర్చలు జరుగుతున్నాయని కొన్ని నెలలుగా ప్రపంచ మీడియాలో నిరంతరం వార్తలు వస్తున్నందున ఈ వాదనను చాలా సీరియస్గా పరిగణిస్తున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్లో పర్యటించినప్పుడు చర్చ మరింత తీవ్రమైంది. అయితే భారతదేశం S-500ను కొనుగోలు చేస్తే అది చైనాకు షాక్ కలిగించడం ఖాయం. ఎందుకంటే చైనా వద్ద S-400 ఉంది. భారతదేశం కూడా ఇప్పటికే దానిని కొనుగోలు చేస్తోంది. రష్యా డిప్యూటీ PM Borisov ఈ విషయం గురించి మీడియాతో మాట్లాడుతూ, ప్రపంచంలోనే S-500 కొనుగోలుదారుగా భారతదేశం అవతరించగలదని నేను భావిస్తున్నాను. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ముందుగా మన సైన్యాన్ని ఈ వ్యవస్థతో సన్నద్ధం చేయాలనుకుంటున్నాం. దీని తర్వాత భారతదేశం మా మొదటి ప్రాధాన్యత. ప్రపంచంలోని ఏ దేశంలోనూ ఈ రకమైన యాంటీ ఎయిర్క్రాఫ్ట్ క్షిపణి వ్యవస్థ లేదు. ఇది పూర్తి క్షిపణి షీల్డ్ మన సైన్యానికి సరఫరా అవుతోందని వెల్లడించారు. S-500 చివరి పరీక్ష 2019లో ప్రొడక్షన్ ఆర్డర్కు ముందు జరిగింది. దీని తర్వాత రష్యన్ సైన్యం కోసం దాని ప్రొడక్షన్ ప్రారంభమైంది. విశేషం ఏంటంటే టర్కీ S-500ను కొనుగోలు చేయడానికి చాలా తహతహలాడుతున్నట్టు కనిపిస్తోంది. ఇది ఇప్పటికే S-400 కలిగి ఉంది. రష్యా నుంచి దాని కొనుగోలు కారణంగా అమెరికా టర్కీపై కొన్ని ఆంక్షలు కూడా విధించింది. అయినప్పటికీ టర్కీ S-500పై దృష్టి పెట్టడం విశేషం. భారతదేశానికి S-400 డెలివరీలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. దీనితో అమెరికా ఆగ్రహంతో ఉంది. అయినప్పటికీ దాని ప్రత్యేక చట్టం Countering America's Adversaries Through Sanctions Act CAATSAని భారత్కు వ్యతిరేకంగా ఉపయోగించలేదు. సుఖోయ్ S-30 aircraft, T-30 ట్యాంకులు, AK-203 series రైఫిళ్లను కూడా భారత్ కొనుగోలు చేస్తోంది. వీటిని రష్యా టెక్నాలజీతో సహకారంతో భారతదేశంలోనే తయారు చేస్తారు. ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆహ్వానం మేరకు మోదీ 2 రోజుల పాటు ఆ దేశంలో పర్యటించారు. మాస్కోలోని ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా మోదీకి పుతిన్ తన అధికారిక నివాసంలో విందు ఇచ్చారు. పర్యటనలో భాగంగా రష్యా అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రధాని మోదీ అందుకున్నారు. యుక్రెయిన్ యుద్ధం ముగింపునకు సలహా ఇచ్చిన మోదీకి పుతిన్ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే సివిల్ న్యూక్లియర్ ఎనర్జీ ఎగ్జిబిషన్ను ప్రధాని మోదీ సందర్శించారు. ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశ పర్యటనకు రానున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు 2025 ప్రారంభంలో భారతదేశాన్ని పుతిన్ సందర్శించనున్నారు. సంవత్సరానికి ఒకసారి సమావేశాలు నిర్వహించాలని భారత ప్రధాని మోదీ పుతిన్ మధ్య ఒప్పందం ఉందని, ఈ సంవత్సరం జూలైలో మోదీ మాస్కోకు రాగా ఈసారి పుతిన్ రానున్నట్లు క్రెమ్లిన్ ప్రతినిధి తెలిపారు. జూలైలో చర్చల సందర్భంగా భారత్లో పర్యటించాల్సిందిగా పుతిన్కు ప్రధాని మోదీ ఆహ్వానం పలికారు. మోదీ ఆహ్వానాన్ని సానుకూలంగా పరిశీలిస్తామని, పుతిన్ పర్యటనకు సంబంధించిన తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని రష్యా ప్రతినిధి తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.